ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సోదరుడు నారా రామ్మూర్తి మరణించిన సంగతి మనందరికీ తెలిసిందే. అనారోగ్యంతో హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. చాలా కారణంగా అనారోగ్యంతో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడు మరి ఆరోగ్యం విషమించడంతో చంద్రబాబు నాయుడు గారు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. మరి అంతేకాకుండా తన తమ్ముడి అంత్యక్రియల్లో తన పాడె మోస్తూ మరి ఎంతో కన్నీళ్లు పెట్టుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త మరి ఎంతో వైరల్గా మారుతున్నాయి. గత కొంతకాలంగా హైదరాబాద్ గచ్చిబౌలిలో ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందిన చంద్రబాబు నాయుడు గారి సోదరుడు రామ్మూర్తి నాయుడు మరి పరిస్థితి విషమించడంతో తను మరణించడం, ఇక తన చిన్నాన్న అనారోగ్య కారణంతో మరి నారా లోకేష్ గారు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. మరి రామ్మూర్తి నాయుడు 1952లో ఉన్నారా అర్జున నాయుడు అమ్మనమ్మ దంపతుల రెండో సంతానంగా జన్మించారు. మరి రామ్మూర్తి నాయుడు మరి టీడీపీలో సైతం మరి తన పదవిని ఎంతో సక్రమంగా నడిపించారు అంటూ కూడా టీడీపీ కార్యకర్తలు సైతం చెప్పుకొస్తున్నారు. మరి కన్నీటి పరాంతశంతో ఎంతో ఆవేదనకి గురవుతుంది మరి టీడీపీ కూటమి సైతం. ప్రస్తుతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. అయితే ఈ తరుణంలోనే సోషల్ మీడియా వేదికగా నారా చంద్రబాబు నాయుడు గారు తన తమ్ముడి గురించి చెప్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.